Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఒంగోలు కపిల ఫండ్స్ ఇది పాలపళ్ళలోనే ఉండి సూడిగట్టి పాలపళ్ళలోనే ఒక మంచి అందమైన పాలపల్ల పేయదూడకు జన్మనిచ్చిన ఈ యొక్క ఒంగోలు కపిలావు అయితే అమ్మకానికి రావడం జరిగింది. దీని ఏజ్ వచ్చేసి జస్ట్ త్రీ ఇయర్స్ అంట. ఇంకా పాల పళ్ళలోనే ఉందంట ఫ్రెండ్స్, పళ్ళు అయితే దులపలేదట. ఈయన కూడా టెన్ డేస్ అవుతుంది. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్ మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క ఒంగోలు కపిలావుపై అయితే అమ్ముతున్నారు. మంచి హెవీ బిగ్ సైజ్ అవుతుందంట. దీని మదర్ వచ్చేసి అరవై సైజులో ఉండేదంట ఫ్రెండ్స్. మరి దాని మదర్ మిల్కింగ్ రోజు మీద పది లీటర్లు అయితే ఇచ్చేదట. ప్రజెంట్ అయితే ఈ దూడ పుట్టి టెన్ డేస్ అవుతుందంట. రోజు మీద ఉదయం రెండు సాయంత్రం రెండు లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట. దూడకు పాలు వదలంగా కూడా ఈ పాలు అయితే ఇస్తుందని చెప్పారు. పాల పళ్ళలోనే ఉంది, పళ్ళు అయితే దులపలేదని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే దీని కాస్ట్ అయితే చెప్పలేదు వీళ్ళు, మీరే నేరుగా వారినే కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద ఉంది number Veerababu nine three nine one three zero nine two three two. Second number వచ్చేసి double nine four eight four five seven zero four five. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు అని చెప్పారు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తామని చెప్తున్నారు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి ఫ్రెండ్స్. మరి మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.